అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి సరెండర్ లీవ్ బకాయిలు అయితే గత నాలుగు ఐదు రోజుల నుంచి అయితే జమ అవుతున్నాయండి. ఇరవై ఐదో తేదీ బిల్లులో కదలిక అయితే వచ్చింది. ఇరవై ఆరో తేదీ నుంచి కూడా అందరికీ కూడా ఉద్యోగులకి జమ అవుతున్నాయండి. ఈరోజు కూడా జమ కావడం జరిగింది. అయితే ఈరోజు ఏ బిల్లులు జమ అయ్యాయి, ఏ జిల్లాల వారికి జమ అయ్యాయో పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సరెండర్ లీవ్ అయితే మొత్తానికి క్యాష్ అవుతుందండి. సరే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి సరెండర్ లీవ్ అమౌంట్ అయితే జస్ట్ క్రెడిట్ కావడం అయితే జరుగుతుంది ఉద్యోగులకి. ఇక డిఈసి రెండు వేల ఇరవై ఒకటి సరెండర్ లీవ్ అమౌంట్ అయితే క్రెడిట్ అయిందండి జస్ట్ నవ్వు. అదేవిధంగా ఎవరైతే సరెండర్ లీవ్ బిల్స్ రెండు వేల ఇరవై రెండులో క్యాన్సిల్ చేయకుండా ఉన్నారో వారికి మాత్రమే ఈ రోజైతే జమ అవుతున్నాయండి. మొత్తానికి జెడ్పీ పిఎఫ్ లోన్స్ కొద్దిసేపటి క్రితమే ఫిబ్రవరికి వరకు కూడా అప్లై చేసుకున్న వారికి కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. కొన్ని జిల్లాల సరెండర్ లీవ్ క్యాష్ ఖాతాల్లో అయితే జమ అయింది, జమ అవ్వటం అయితే కొనసాగుతూ ఉందనే చెప్పుకోవాలి. మొత్తానికైతే గురుకుల ఉద్యోగులకి సరెండర్ లీవ్ బిల్లులు అయితే జమ కావడం అయితే జరిగిందండి. అదేవిధంగా మొత్తానికి చాలా వరకు బిల్లులు అయితే జీపీఎఫ్ బిల్లులు కూడా రాజమండ్రిలో అయితే జమ కావడం అయితే జరిగిందండి. ఇక నెల్లూరులో కూడా డిఎంఈ ఏపీజిఎల్ఐ అమౌంట్ అయితే క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా విజయవాడకు సంబంధించి కూడా ఎస్ఎల్ ఎస్ఎల్స్ అయితే ఇప్పుడు జమ కావడం జరిగింది. ఈ విధంగా మొత్తానికైతే కొన్ని బిల్లులు జీపీఎఫ్కు సంబంధించి కొందరికి ఈ కుబేర్ దశలో కూడా ఉన్నాయి. ఎస్ఎల్సే కాదండి, జీపీఎఫ్ మెడికల్ బిల్లులు ఇవి కూడా జమ అవుతున్నాయి. ఇక అదేవిధంగా రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి నవంబర్ వరకు కూడా ఎస్ఎల్స్ అయితే జమ కావడం అయితే జరిగిందండి. ఇక పోలవరంకు సంబంధించి కూడా ఏపీజిఎల్ఐ లోన్స్ అయితే జమ కావడం జరిగింది. ఈ విధంగా చాలామందికి కూడా జమ అవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు ఆర్బీఐ నుంచి మూడు వేల కోట్లు కూడా ఏపీ ఖజానాకైతే జమ కానున్నాయండి. ఈరోజు ఆర్బీఐ నుంచి అయితే ఏపీకి అయితే మూడు వేల కోట్లు రానున్నాయి కాబట్టి ఇంకా మిగిలిన వారందరికీ కూడా ఈ సాయంత్రంలోపు ఎక్కువ మందికి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక మార్చి పదమూడవ తేదీన మెడికల్ రియంబర్స్మెంట్పై జరిగినటువంటి సమావేశంలో ఉద్యోగ ప్రాతినిధ్యం మేరకి మెడికల్ రియంబర్స్ పెద్ద ఎత్తున అయితే బిల్లుల్లో కదలిక వచ్చి జమ కావడం అయితే జరిగిందండి. మొత్తానికైతే మెడికల్ బిల్లులు, ఎస్ఎల్స్, జీపీఎఫ్, ఏపీజిఎల్ఐస్ ఇవన్నీ కూడా లోన్స్ అన్నీ కూడా ఉద్యోగులకి జమ అవుతూ ఉన్నాయి. మొత్తానికైతే చాలా వరకు కూడా ఈ నెలలో పెండింగ్ ఏపీజిఎల్ఐ, ఎస్ఎల్స్, అదేవిధంగా జీపీఎఫ్, ఏపీజిఎల్ఐ, మెడికల్ బిల్లు ఇవన్నీ కూడా జమ అవుతున్నాయండి. ఇక మే మొదటి వారంలో కూడా ఈ జమ అనేది, అంటే ఈ బిల్లులు ఇంకా ఎవరికైనా జమ కానట్లయితే వారందరికీ కూడా మే మొదటి వారంలో కూడా జమ అవుతాయండి. ఎందుకంటే ఎలక్షన్ల నేపథ్యం కాబట్టి ఎలక్షన్ల కంటే ముందే మే మొదటి వారంలో ఈ బకాయిలన్నీ కూడా జమ కావడంతో పాటుగా డిఏ, డిఆర్ అరియర్స్ కూడా పూర్తి స్థాయిలో అరియర్స్ అన్నీ కూడా జమ కావడం అయితే జరుగుతుంది అన్నట్టు ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఇది కనుక జమ అయినట్లయితే ఉద్యోగులకి రెండు లక్షల నుంచి ఏకంగా నాలుగు లక్షల పై మాటే అరియర్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా జమ కావడం అయితే జరుగుతుంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.